10 మంది పరిచారకులు కంటే ఒక్క పాటగాడు గొప్పవాడు. 100 మంది పాటగాళ్ల కంటే ఒక్క ప్రసంగికుడు గొప్పవాడు. 1000 మంది ప్రసంగికుల కంటే ఒక ప్రార్థనాపరుడే గొప్పవాడు. గుర్తుపెట్టుకోవాలి, పాటలు పాడేవాడిని చూసినప్పుడు, ప్రసంగించేవాడిని చూసినప్పుడు సాతానుగాడు భయపడడు. కానీ ప్రార్థించే వారిని చూసినప్పుడు సాతానుగాడు భయపడిపోతాడు, వణికిపోతాడు. వాడి సమూహము కూడా గడగడలాడి పారిపోతుంది. మోకరించే క్రైస్తవుణ్ణి చూసినప్పుడు సాతానుగాడి వెన్నులో వణుకు పుడుతుంది. కాబట్టి ప్రార్థనాపరుడు అందరికంటే కూడా గొప్పవాడు. అపోస్తలుడైన పౌలు గారు రోమపత్రిక 10:12 అంటాడు, తనకు ప్రార్థన చేయు వారి అందరి ఎడల కృపచూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. గ్రీకు దేశస్థుడు, భారతీయుడు, సింతియుడు, సమరయుడు అనే భేదం లేదు. ఎవరైనా సరే ఆయనకు ప్రార్థన చేయుట ద్వారా ఆయన మహదైశ్వర్యాన్ని పొందుకుంటున్నాడు. దేవుని కృపను పొందుకొనుట కొరకు మనం అనునిత్యము ప్రార్థన చేయాలి. అసలు ఈ ప్రార్థన ఎలాంటిదంటే, కీర్తనల గ్రంథము 141వ అధ్యాయం 2వ వచనంలో ఉంటుంది, ప్రార్థన ధూపం వలె ఉన్నది అని అంటాడు భక్తుడు. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 3-4లో ఇలా ఉంటుంది, మనం చేసే ప్రార్థన అది శబ్దముగా దేవుడు వినడట, అది ఒక ధూపముగా ఆయన ఆగ్రానిస్తాడట. మన ప్రార్థన ఎలాంటిది? ధూపము లాంటిది. ధూపము అంటే పొగ, ధూమము అంటే కూడా పొగే, గుర్తుపెట్టుకోవాలి. ఫ్యాక్టరీల ద్వారా వచ్చేది మంచి పొగ కాదు, అట్లాగే సిగరెట్ ద్వారా వచ్చేది మంచి పొగ కాదు, అంతే కదా. ధూమపానము ఆరోగ్యానికి హానికరము అని అంటారు. ధూమము వేరు, ధూపము వేరు, గుర్తుపెట్టుకోవాలి. ధూమము, ధూపము. సో ఆయన ఆగ్రహించేది ధూమము కాదు, ధూపము. ధూపము అంటే ఇంపైన సువాసన గలది. ధూపము అంటే ఇంపైన సువాసన గలది. రండి చూద్దాం, ప్రకటన గ్రంథం 8వ అధ్యాయము 3-4 వచనాలు. మరియు సువర్ణ ధూపార్తి చేత పట్టుకొని ఉన్న వేరొక దూత వచ్చి బలిపీఠము ఎదుట నిలువగా, సింహాసనము ఎదుట ఉన్న సువర్ణ బలిపీఠము పైన పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలుపుటకై అతనికి బహు ధూపద్రవ్యములు ఇయ్యబడెను. అప్పుడా ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధులందరి ప్రార్థనలతో కలిసి దూత చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను.
మనం రోజు ప్రార్థన చేస్తాం కదా, మన ప్రార్థనలన్నీ ఒక పొగలాగా వెళ్ళిపోతాయి. పొగలాగా పైకి లేచి పరిశుద్ధులు మన పితరులు ప్రార్థన చేశారు కదా, ఆ ప్రార్థనలతో కలిపి ఏమైపోతాయి అంటే అవి ధూపద్రవ్యములుగా పైకి లేచి దేవుని సన్నిధికి వెళ్తే దేవుడు ఆ ప్రార్థనను ఆగ్రానిస్తాడు. మనం చేసే ప్రార్థన ఇంపైన సువాసనగా ఆయన ఆగ్రానిస్తా ఉన్నాడు. మీరు ఒక చోట ఉన్నారు, మీ దగ్గరకు ఒక కమ్మటి వాసన వచ్చింది. ఆ వాసనను మీరు ఆగ్రానించాలి అంటే అది సువాసన అయితే మీరు ఆగ్రానిస్తారు, చెడ్డ వాసన అయితే వెంటనే ముక్కు అటు ఇటు తిప్పుతారు, లేదంటే ముక్కు మూసుకుంటారు, లేదా ఏదన్నా క్లాత్ కట్టుకుంటారు. ఒక మంచి సువాసన వచ్చినప్పుడు మీ ముక్కు ఎలా పనిచేస్తుంది? ఆగ్రానించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. బిర్యానీ వాసన వస్తే వాహ్ ఏమి సువాసన రా అని చెప్పేసి చక్కగా పీల్చుకుంటాం. నీ ప్రార్థన అనే ఆ ధూపమును ప్రభువు ఆగ్రానిస్తాడు. ధూపమైతే ఆగ్రానిస్తాడు, మరి ధూమమైతే చెప్పాలి. మనం చేసే ప్రార్థన ఎలా ఉండాలి? ధూపములాగా ఉండాలా, ధూమములాగా ఉండాలా? ధూపములాగా ఆయన ఆగ్రానించేలాగా ఉండాలి. లోకములో దేనినైనా అడ్డగించవచ్చు, దేనికైనా అడ్డుకట్ట కూడా వేయవచ్చు, కానీ ధూపమునకు అడ్డుకట్ట ఎవ్వరు వేయలేరు. మన ప్రార్థనను కూడా ఎవ్వరు కూడా అడ్డగించలేరు. మన ప్రార్థనను ఏ శక్తి కూడా అడ్డగించలేదు. మోకాళ్ళు వేసే ప్రార్థన చేసే వాని యొక్క ప్రార్థనను ఏ శక్తి కూడా అడ్డగించలేదు. కానీ జవాబు రాకుండా అడ్డగించవచ్చు. నా మాటలు జాగ్రత్తగా వినాలి. జవాబు రాకుండా అడ్డగించవచ్చు, కానీ ప్రార్థన చేయకుండా, అంటే మన ప్రార్థనను మాత్రము, అంటే ఆ ప్రార్థన ధూపమును మాత్రము ఏ శక్తి కూడా అడ్డగించలేదు, ఏ వ్యక్తి కూడా అడ్డగించలేడు. ఎందుకంటే అది ఎగురుతూ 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 దేవుని సన్నిధికి చేరుకుంటుంది. నీళ్లకు అడ్డుకట్ట వేయగలం, కానీ ధూపానికి అడ్డుకట్ట ఎవ్వరూ వేయలేరు. పేతురును చెరసాలలో వేసినప్పుడు కాళ్ళు చేతులు సంకెళ్లతో బంధించగలిగారు, కానీ అతని అంతరంగంలో ఉన్న ప్రార్థన ధూపాన్ని ఎవ్వరు కూడా బంధించలేకపోయారు. ప్రపంచంలో ఏ వస్తువైనా మీరు పైకి వేస్తే కింద పడిద్ది, కానీ ధూపాన్ని మీరు పైకి వేస్తే అది పై పైకి పై పైకి రెక్కలు ధరించుకుని వెళ్ళిపోతూనే ఉంటుంది. కిందికి వస్తుందా? కిందికి రాదండి అది. మన ప్రార్థన కూడా మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడు అది పై పైకి పై పైకి ధూపములాగా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక దూత సేకరించి పైకి తీసుకెళ్ళి పరిశుద్ధుల ప్రార్థనలతో కలిపి దేవుని సన్నిధికి ధూపములాగా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది.
ధూపముకున్న ప్రత్యేకత ఏంటంటే అది పై పైకే వెళ్ళిద్ది, కిందికి రాదు. ఇది మొదటి పాయింట్ రాసుకోండి. ప్రార్థనను ధూపముతో ఎందుకు పోల్చారంటే ధూపము చాలా తేలికైనది, అది చాలా తేలికగా ఉంటుంది. దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 12 మరియు 13 వచనాలలో దానియేలు 21 రోజు ఉపవాసం ఉన్నాడు. దానియేలు ప్రార్థించిన మొదటి రోజే దేవుని దగ్గర నుంచి జవాబు బయలుదేరింది. కానీ జవాబు దానియేలును చేరుకోకుండా 21 రోజు ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలు అడ్డుకున్నాయి. ఆ దురాత్మల సమూహాన్ని దాటుకొని ఆ దూత కిందికి రావడానికట 21 రోజు సమయం పట్టిందట. గుర్తుపెట్టుకోవాలి సహోదరి సహోదరుడా, నువ్వు మొదటి రోజు మోకాళ్ళేసి ప్రార్థన చేసినప్పుడు నాకు జవాబు రాలేదని నిరుత్సాహపడకూడదు. 2 రోజులైనా, 3 రోజులైనా, 7 రోజులైనా, 21 రోజైనా, 40 దినాలైనా సరే, ఇలా ఎన్ని రోజులైనా జవాబు వచ్చే వరకు హెచ్చుగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. అర్థమవుతుందా? మొదటి రోజు జవాబు బయలుదేరింది, కానీ నువ్వు చేరుకోలేదు. చేరుకోలేదు కదా అని చెప్పి నువ్వు నిరుత్సాహపడ్డావనుకో, ఇక్కడ అంతే. నీ ప్రార్థనను ఏ శక్తి ఆపలేదు, కానీ జవాబును ఆపుతుంది. జవాబును రాకుండా ఆపుతున్నప్పుడు నువ్వు మరీ హెచ్చుగా ప్రార్థన చేయాలి. ఎందుకో తెలుసా? ఏమండి, మీకు ఒక చిన్న రహస్యం చెప్తా, జాగ్రత్తగా వినండి. దురాత్మల సమూహము అంటే సాతానుగాడి యొక్క శక్తులు ఈ భూమిని అంతటిని వ్యాపించి ఉన్నాయి. అసలు వాడు త్రోయబడిందే భూలోకానికి. కాబట్టి వాడు మన ప్రార్థన అడ్డుకోలేడు, ఎందుకంటే ప్రార్థన శక్తివంతమైంది. కానీ జవాబు రాకుండా అడ్డుకుంటా ఉంటాడు. సో ఆ సమయంలో మనం ఏం చేయాలి? హెచ్చుగా ప్రార్థన చేయాలి. ఇప్పుడు మీరు ఒక ఊర్లో ఉన్నారు, ఆ ఊరు కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను ఒక పట్టణంలో ఉన్నా, నేను ఎప్పుడు కూడా నేనున్న ఏరియా కొరకు ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రభువా, ఈ ఊరు ఏ దురాత్మల సమూహంతో నింపబడి ఉందో, ఏ దురాత్మ లేదా ఏ దుష్టశక్తి ఈ యొక్క ఊరిని పట్టి పీడిస్తుందో, ఇదిగో ఈ యొక్క శక్తుల నుంచి ఈ ఊరిని విడిపించు అని ప్రార్థన చేస్తూ ఉంటాను. సపోజ్ మీరు ఒక విలేజ్లో ఉన్నారనుకోండి, మీ విలేజ్ని ఏళ్తున్న ఒక దురాత్మ ఉంటుంది. కొంతమంది అంటారు కదా, గ్రామ దేవత అంటారు. ప్రపంచం మొత్తానికి ఒక నాయకుడు సాతాను అపవాది అయితే, దేశాలకు వాడు కొంతమంది అధికారులను పెట్టాడు, రాష్ట్రాలకు కొంతమంది అధికారులను పెట్టాడు.
మండలాలకు అధికారులను పెట్టాడు, గ్రామానికి ఒక అధికారి. ఇంకొక విషయం చెప్పమంటారా? వీధికి కూడా ఒక అధికారి ఉంటాడు. అంత మాత్రమే కాదండి, ఇంటిని కూడా పట్టుకొని పేలాడుతూ ఉంటాడు. వీటిని తరిమి కొట్టాలంటే ప్రార్థనా ధూపము అనునిత్యమును వేయాలి. దానియేలు గారు ప్రార్థన చేస్తా ఉన్నాడు. బబులోను దేశాన్ని ఏళ్తున్న దురాత్మల సమూహం ఏం చేస్తున్నాయి? ఆ ప్రార్థనకు జవాబు రాకుండా అడ్డుకట్ట వేస్తా ఉన్నాయి. రావడానికి వీల్లేదో, ఇది మా అధికారం, మా చేతుల్లో ఉంది, ఈ పారసిక దేశం మా చేతుల్లో ఉంది, నువ్వు రావడానికి వీల్లేదని చెప్పి రానివ్వట్లేదు. అందుకే ప్రార్థన ఏం చేస్తుంది తెలుసా? దురాత్మల సమూహాన్ని చెదరగొట్టి ఆ జవాబు నీ దగ్గరకు రావడానికి పని చేస్తుంది. ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళటమే కాదు, జవాబును కూడా తీసుకొచ్చే బాధ్యత ప్రార్థనదే. కానీ మనం ఏం చేస్తాము? ఈ ప్రార్థనకు ఎన్నటికీ జవాబు రాదు, ఇది ఇంతే, ఇక ఎన్నాళ్ళు ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వడని చెప్పేసి మనం ఏం చేస్తామంటే నిరాశపడి నైరాశతలోకి వెళ్ళిపోయి కొంతమంది ఏమైపోతున్నారు తెలుసా? లోకంలో కలిసిపోతున్నారు. ఈ దేవుడికి ఎన్ని రోజులు ప్రార్థన చేసినా ఇంతే అని చెప్పేసి లోకంలో కలిసిపోతున్నారు. గుర్తుపెట్టుకోవాలి, ఒకవేళ దేవుడు జవాబు లేటుగా ఇస్తున్నాడు అంటే దానికి కారణం ఎవరో తెలుసా? మనమే. ఎందుకంటే మనము ప్రార్థనను చేస్తాము, ఒకరోజు రెండు రోజులు చేసేసి కాళ్ళు చేతులు ముడుచుకొని ఏం చేస్తాము? దేవుడు జవాబు ఇవ్వడం ఏమివ్వడం అని చెప్పేసి కాముగా ఉండిపోతాం. అందుకే నీ ప్రార్థనకు జవాబు లేట్ అవుతుంది. ఒకవేళ దేవుడు జవాబు రావడానికి లేటు అవుతుంది, లేటు చేస్తున్నాడు అంటానికి కారణం ఎవరు? మనమే. ఎందుకంటే మనము హెచ్చుగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవట్లా. ఒకరోజు రెండు రోజులకే ప్రార్థనను సరిపెట్టేస్తున్నాం. ధూపాన్ని ఏ శక్తి అడ్డగించలేదు, కానీ నీ జవాబును అడ్డగిస్తుంది. ఆ జవాబుకి అడ్డుకట్టలు పడకుండా ఉండాలంటే సహోదరి సహోదరుడా, మరి ఎక్కువగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. ధూపానికి అడ్డుకునే శక్తి దేనికి ఈ లోకంలో లేదు, కానీ నీలో ఉన్న పాపము అడ్డుకుంటుంది. దాన్ని విడిచిపెట్టి దిద్దుబాటు చేసుకొని ప్రార్థించాలి. అప్పుడు అది ధూపం వలె దేవుని సన్నిధికి చేరి దేవదూత నీ దగ్గరకు జవాబును తీసుకొస్తుంది. రెండవది చూద్దాం. ప్రార్థన హృదయ భారాన్ని తగ్గించి వేస్తుంది. ప్రార్థన ఏం చేస్తుంది? హృదయ భారాన్ని తగ్గిస్తుంది. మనం చాలాసార్లు ప్రార్థించిన తర్వాత మన హృదయ భారం అంతా దూది పింజంలాగా ఏమైపోయింది తెలుసా? ఎక్కడికో ఎగిరిపోయినట్లుగా అనిపిస్తుంది. దూది పింజం కూడా పైకి వెళ్ళిపోయింది కదా, ఇలా పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. నీ హృదయంలో ఉన్న బాధను తగ్గించడానికి నీవు ప్రార్థన చేస్తే అది దూది పింజంలా ఎగిరిపోతుంది. నీ హృదయ భారాన్ని తగ్గించేది ప్రార్థన గది మాత్రమే.
ప్రభు సన్నిధిలో నువ్వు చేసే ప్రార్థన నీ హృదయ భారాన్ని తేలిక చేస్తుంది. 1 సమూయేలు గ్రంథం 1:18 ఉంటుంది కదా, హన్నాకు వచ్చిన కష్టాన్ని బట్టి ఆమె హృదయం భారముతో నిండుకుంది. హన్నాకు ఒక కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని బట్టి తన హృదయమంతా భారంతో నిండి ఉండేది. దేవుని మందిరానికి వెళ్ళి ఆమె ప్రార్థన చేసినప్పుడు ఆ భారమంతా దూది పింజల్లాగా ఎగిరిపోయింది. ఆనాటి నుండి దుఃఖముఖముగా ఉండటం కూడా ఆమె మానివేసింది. ప్రార్థన చేసిన తర్వాత ఇక ఆ విషయాల గురించి మనం చింతపడాల్సిన అవసరం లేదు, చింతపడకూడదు కూడా. అంతటా ఏలీ వచ్చి అన్నాడు, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక. ఎస్, ఎప్పుడైతే ఆమెకి జవాబు వచ్చిందో వెంటనే ఆమె దుఃఖముఖముగా ఉండటం మానివేసింది. మన హృదయ భారాన్ని తగ్గించేది ఏదంటే ప్రార్థనయే. నీ ప్రార్థనా గదియే నీ హృదయ భారాన్ని తగ్గిస్తుంది. అది నిన్ను తేలికగా చేస్తుంది. అది దూది పింజంలాగా ఎగిరిపోయేలాగా చేసేది ప్రార్థన. హిజ్కియా కష్టం వచ్చింది. హిజ్కియా మీదకి శత్రువులు దండెత్తి వచ్చారు. హిజ్కియా ప్రార్థన చేసి పండుకున్నాడు. ఏం చేశాడు? హిజ్కియా ప్రార్థన చేసి పండుకున్నాడు. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక దూతను పంపించాడట. ఆ దూత శత్రు సైన్యంలో వణుకు పుట్టించి 1,85,000 మంది శత్రులను రాత్రికి రాత్రే హతమార్చేశాడు. ప్రార్థన ఎంత శక్తివంతమైందో తెలుసా? నీ శత్రువైన సాతానుని, వాడు నీ ఇంటిలో ఏలుబడి చేస్తున్నా, నీ మీద ఏలుబడి చేస్తున్నా, నీ వీధి మీద ఏలుబడి చేస్తున్నా, నీ గ్రామంలో ఏలుబడి చేస్తున్నా, నీ దేశాన్ని ఏలుబడి చేస్తున్నా కూడా గుర్తుపెట్టుకో, నువ్వు ప్రార్థన చేసి నిద్రపోతే 1,85,000 మంది కాదు, అంతకంటే కూడా ఎన్ని సమూహాలు వచ్చినా వాటన్నిటిని కూడా ఆ ప్రార్థనా శక్తి పనిచేసి జయించుతుంది. దూత కాదు జయించింది, నీ ప్రార్థనా శక్తియే దూతగా మారి జయిస్తుంది. నీ ప్రార్థనా శక్తి 1000 మంది సైనికుల కంటే కూడా గొప్పది. కాబట్టి ప్రార్థనాపరుడు అందరికంటే గొప్పోడు. ఆ ప్రార్థనాపరుడు నిద్రించినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? అద్భుతమైన కార్యం చేశాడు. శత్రువు వెన్నులో వణుకు పుట్టించాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ప్రార్థించుట యందు మనం ఎలా ఉండాలి? బలంగా ఉండాలి. హిజ్కియా లాంటోడే ప్రార్థన చేస్తే 1,85,000 మంది. ఈ కడవరి కాలంలో, కృపాకాలంలో మనం ప్రార్థన చేస్తే 1,85,000 మంది కాదు, ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న వాడి సైన్యం కూడా వణికిపోయిద్ది అనమాట. నిజమైన ప్రార్థన పరుడుకుండే ఒక గొప్ప గుణం ఏంటో తెలుసా? అతడు మరుగుగా ప్రార్థన చేస్తాడు. నువ్వు మరుగుగా ప్రార్థన చేయటం అలవాటు చేసుకుంటే ఏ శక్తి అయినా నీకు లోబడాల్సిందే, ఏ బాధ అయినా నిన్ను విడిచిపోవాల్సిందే. సో మరుగైన ప్రార్థనా పరుడికి దేవుడు అతి సమీపముగా వస్తాడు, గుర్తుంచుకోవాలి. మూడవది, ధూపముకున్న గుణం ఏమిటంటే అది చూస్తూ చూస్తుండగానే మాయమైపోయింది. మీరు ధూపం వేసినప్పుడు ఆ ధూపము కొంత దూరం వరకే మీకు కంటికి కనిపిస్తూ ఉంటుంది. ఇంకో కొంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత మీకు కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకో తెలుసా? మీ ప్రార్థనా ధూపాన్ని ఒక దూత వచ్చి తీసుకెళ్ళిపోయింది. ఇక కిందికి రాదు, పైకి వెళ్తానే ఉంటుంది. ప్రార్థనలో నువ్వెంత మరుగుగా ఉంటావో అంత వెలుగులోకి దేవుడు తీసుకొస్తాడు. నువ్వు మరుగుగా ఉండే ప్రయత్నం చేయాలి. నీ ప్రార్థనా గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకొని ప్రార్థన చేయని చెప్పి ప్రభు చెప్పాడు. ఎందుకంటే నువ్వు ప్రతిఫలం పొందుకోవాలంటే సంత వీధుల్లో కాదు, నీ ప్రార్థనా గదిలో మోకరించి ప్రార్థన చేస్తే నువ్వెంత ప్రార్థన చేస్తావో ప్రభువు నిన్ను అంత వెలుగులోకి తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేస్తాడు. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా శక్తులుగా మారడానికి ప్రార్థనయే పనిచేసింది. ఒకప్పుడు నార్మల్ వ్యక్తులే, కానీ ఒక శక్తివంతమైన నాయకులుగా, శక్తివంతమైన దైవజనులుగా వారిని మార్చింది ఏంటో తెలుసా? ప్రార్థనా గది. ఎంత మరుగుగా ఉంటావో దేవుడు అంత వెలుగులోకి తీసుకొస్తాడు. ఒకప్పుడు పౌలు గారు అసహ్యమైన జీవితాన్ని జీవించాడు. ఎలాంటి జీవితం అయ్యాదంటే ధూమము లాంటి జీవితం. ఎలాంటి జీవితం? ధూమము, అది చెడ్డది. ధూమపానము అంటే ఆరోగ్యానికి హానికరం. ఒక చెడ్డ వాసనలాగా జీవించాడు. దోషకుడు, హింసకుడు, హానికరుడు. సౌలు అంటే క్రూరుడు అట. ఇదొక ధూమము లాంటిది. కానీ పౌలు అంటే అందరికీ ఇష్టమైన వాడు, ధూపము లాంటి వాడు. అంటే సువాసన కలిగిన జీవితాన్ని జీవించాడు. అతడు ప్రార్థన మరుగుగా చేసేవాడట. ఆ ప్రార్థనా శక్తి అతన్ని పరదేశికి తీసుకెళ్లి చూపించిందట. యాకోబు అంటే మోసగాడు, అంటే ధూమము లాంటివాడు. మోసగాడంటే ధూమము, చెడ్డవాడు, చెడ్డవాసన కలిగిన వాడు. కానీ అతని ప్రార్థన శక్తి అతనిని ధూపముగా మార్చివేసింది. ఆ ధూపమట ప్రార్థనలో దేవునితో పోరాడి గెలిచే శక్తినిచ్చిందట. అందుకే అతడి పేరు ఇశ్రాయేలుగా మార్చబడింది.
సహోదరి సహోదరుడా, నువ్వు ప్రార్థన చేస్తే ధూమముగా కాదు, ధూపముగా మారిపోతావు. ఆ ధూమము నిన్ను దేవుని సన్నిధానానికే తీసుకెళ్ళిపోతుంది. అందుకే నువ్వు ఒక ప్రార్థనా శక్తిగా మారిపోవాలి. ఎప్పటికప్పుడు ప్రార్థన యందు నువ్వు ఆసక్తిగా మారితే ఇదిగో నీవే ఒక ధూపముగా మారి ప్రభు సన్నిధికి వెళ్ళిపోతావు. కాబట్టి గమనించాలి, దానికి ఉన్న గుణం ఏంటంటే అది చూస్తూ చూస్తుండగానే దేవునిలో కలిసిపోతుంది, మాయమైపోయింది, దేవునిలో కలిసిపోయింది. ఎందుకంటే ఆ ధూపాన్ని దేవుడు ఆగ్రహిస్తున్నాడు. ఇక నాలుగవది, చివరిది, ప్రార్థన పరలోకానికి మనల్ని చేరుస్తుంది. ప్రార్థనలో ఉన్న ఒక గొప్ప శక్తి ఏంటంటే, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన కృపాసనము ఎదుట మనందరిని నిలబెట్టింది. కృపాసనం ఎదుట నువ్వు చేరుకోవాలంటే బుద్ధి కలిగిన కన్యకలు ఏ విధంగా అయితే అనునిత్యము తమ దీపములను తమ నూనెను ఏ విధంగా సిద్ధపరచుకున్నారో అదే విధముగా నువ్వు ధూపం వేయటానికి కావలసిన సమస్త పరికరాలను సమకూర్చుకోవాలి. అంటే సమస్త శక్తిని కూడగట్టుకోవాలి. నిజమే, మన శరీరం బలహీనమే, కానీ మన ఆత్మ ఎప్పుడు కూడా సిద్ధముగా ఉంటుంది. కాబట్టి నువ్వు అనునిత్యము ఆత్మతోనూ సత్యముతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ మనసుతో ఏం చేయాలి? ధూపం వేస్తూ ఉండాలి. ప్రార్థన ధూపం నువ్వు మెలకువ కలిగి వేస్తుంటే ప్రభువు పెండ్లి కుమారుని వలె వస్తాడు. పెండ్లి కుమారుడు వలె వచ్చినప్పుడు ఎవడు ధూపము వేయుట చూస్తాడో వాడిని ఏం చేస్తాడు? తీసుకెళ్ళిపోతాడు. నువ్వేసే ధూపమే నిన్ను ఒక బుద్ధి కలిగిన కన్యకగా మారుస్తుంది. ఆయన కృపాసనం వద్దకు చేరుస్తుంది. నువ్వు కృపాసనం ఎదుట ఉంటే ఇక నిన్ను తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, మనం ఎలా ఉండాలి? ప్రార్థన ధూపాన్ని వేస్తూ ఉండాలి అనునిత్యం. ప్రార్థన బలిపీఠాన్ని కడతా ఉండాలి అనునిత్యం. ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఉండి ఇంకా విజ్ఞాపన చేస్తూ ఉన్నాడట మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మన కొరకు ఇంకా కృపగలిగిన దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. లోకం మీద ఆయనకు అధికారం ఉంది. లోకంలో, భూలోకంలో, పరలోకంలో ఉన్న ప్రతి ఒక్క అధికారాన్ని ఆయన పొందుకున్నాడు. ఇంకా చెప్పాలంటే ప్రతి శక్తి పైన కూడా ఆయన అధికారాన్ని పొందుకొని ఇంకా దేవుని కుడిపార్శ్వమున, తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమున నిల్చుని నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మనం ఎలా ఉండాలి? ఆయన రాకడలో ఎగిరిపోయే శక్తిని పొందుకోవాలి అంటే ధూపం వేస్తూ ఉండాలి. ప్రార్థనా ధూపాన్ని అనునిత్యం వేస్తూ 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 ఉంటూనే ఉండాలి. నువ్వు మాత్రమే ఎగిరిపోవటం కాదు, నీ భర్తతో నువ్వు ఎగిరిపోవాలి, నువ్వు మాత్రమే ఎగిరిపోవటం కాదు, నీ భార్యతో నువ్వు ఎగిరిపోవాలి. నువ్వు మాత్రమే ఎగిరిపోవటం కాదు, నీ పిల్లలతో నీ కుటుంబంతో ఎగిరిపోవాలి. నువ్వు మాత్రమే ఎగిరిపోవటం కాదు, నీ సంఘముతో నీ సమూహముతో ధూపం వలె ఎగిరిపోవాలి. అప్పుడే దేవుని సముఖానికి నువ్వు వెళ్ళగలుగుతావు. సహోదరి సహోదరుడా, పరలోకంలో యుగయుగాలు నువ్వు బ్రతకాలంటే భూలోకములో ప్రార్థనా పరుడువై ప్రార్థనా పరురాలై జీవించాలి.